మరి సాధారణంగా డాక్టర్లు ఎవరింత బాహటంగా వాళ్ళ ఈ బిజినెస్ పరంగా ఉండేటువంటి డాక్టర్ గురించి మాట్లాడరు. అవకాశాన్ని బట్టి ప్రతి వాళ్ళు పోటీలు పడి, ఇందాక గుంటూరులో ఇద్దరు హాస్పిటల్ గురించి చెప్పారు, ఏ రకంగా ఎస్టాబ్లిష్ అవుతూ ఏ స్థాయిలోకి వెళ్తుంది కూడా ఆయన ఉదాహరణగా తెలియజేశారు. మరి ఆదివారం వారికి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ రోజుకి సేవలు అందిస్తూ ముఖ్యంగా బడుగు బలహీన పేద వర్గాలకి వారు చేస్తున్న సేవలు చాలా గొప్పవి. మరి ఈరోజు మన మానవతా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నగరవనంలో మరి అమూల్యమైన సందేశం అందజేసి మరి డాక్టర్ గారికి వారి శ్రీమతి కోమల మేడం గారు కూడా మరి వారు కూడా డాక్టర్ గారు ఎక్కడుంటే అక్కడ ఉంటూ మరి ఏం ప్రతి మగవారి వెనకాల తన యొక్క స్త్రీ భార్య సహకారం లేకపోతే రాణించలేరండి. This is my experience words. మరి అందువల్ల మరి మేడం గారు కూడా ఈ వేదికలో ద్వారా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారి ద్వారా మన డాక్టర్ గారికి ఒక మొక్క ఒక మన సంస్థ తరపున జ్ఞాపికను అందజేసే విధంగా చేస్తున్నాం. ఎందుకంటే సారు వేరే క్యాంపులో ఉండి మనం కోరిన వెంటనే వచ్చారు కాబట్టి. మరి హరిబాబు గారు రండి, కేశవులు గారు మొక్కను మెమౌంట్. అట్లానే మన మహిళా సమైక్య అధ్యక్షురాలు పద్మజ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అబ్బాయి మీ ఎక్కడ మీరు? ఓ
శాంతారాం సార్ రండి.
మాస్టర్, పెద్ద మాస్టర్
మాకు గురువు గారు సార్.
డెబ్బై ఏడు డెబ్బై ఏడు డెబ్బై ఏడు డెబ్బై ఏడులో నేను ఇక్కడ. భలే సార్, భలే సార్, మీరు మా గురువు గారు. మీరు
యాక్చువల్గా రవి గార్డెన్లో వెళ్ళి తీసుకొద్దాం అన్నాం, కానీ వెంటనే సార్ ఇక్కడ ఉన్నారని తెలిసి సార్ని అడగగానే వెంటనే తీసుకెళ్ళండి అని చెప్పి మన అధ్యక్షులు వారు హరిప్రసాద్ గారు జ్ఞాపికను అందజేస్తారు.
యాభై యాభై ఏళ్ళ క్రితం
అట్లాగే మేడం గారు మీరు కూడా రావాలమ్మా, ప్లీజ్ welcome.
మొత్తం మోర్ దాన్ నైంటీ పర్సెంట్ అదే. నేను ఊరికే ఆ టైంకి వెళ్ళి కుర్చీలో కూర్చొని హడావుడి చేయడం చాలా ఉంటాయండి. చాలా మొత్తం లైఫ్ అంతా దీనికి డెడికేషన్. చాలా లాజిక్స్ ఉంటాయి, మందులు కంపెనీ వాళ్ళతో మాట్లాడతాం, అది నా వల్ల కాదు. బిజినెస్ వ్యవహారం వాళ్ళతో మాట్లాడాలి, బార్గెన్ చేయాలా, ఎవరికి సాధ్యం కాదు. నేను ఎప్పటి నుంచి రేట్లు పెంచలేదు.
సరే మరి డాక్టర్ గారు అనుకున్న సమయానికంటే ముందే వచ్చి సార్ అక్కడ నగరవనంలో అడుగుపెట్టిన వెంటనే ఇటువంటిది ఉందా మన బాపట్ల పరిధిలో అని చెప్పి అభినందించడం జరిగింది. ఎంపిక చేసుకున్నటువంటి మానవతా సంస్థకి ఈ క్రెడిట్ మన బాలకృష్ణ గారికి కూడా దక్కుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో చాలా అందంగా తీర్చిదిద్ది ఈ రోజున ఒకప్పుడు ఇక్కడ జీడి మామిడి మొక్కలు మాత్రమే ఉండేయండి.
పిచ్చి గడ్డితో మరి చాలా లోనకి రావాలంటే భయపడే పరిస్థితి, పాములు పిచ్చి పిచ్చి మొక్కలతో. అటువంటి మంచి ప్రదేశాన్ని మరి అందరూ ఈ సూర్యలంక వచ్చేటువంటి యాత్రికులు అందరూ ఎంజాయ్ చేసే విధంగా, ముఖ్యంగా పిల్లలు సరదాగా గడపడానికి ఉపయోగ విధంగా తీర్చిదిద్దుతూ ఉన్నటువంటి బాలకృష్ణ గారికి మరొకసారి మనందరి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డాక్టర్ శ్రీమన్నారాయణ గారికి, వారి సతీమణి గారికి కూడా, శివనారాయణ గారికి మన మానవతా తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.
ఇంకో సంతోషకర విషయం ఏంటంటే ఇది ప్రైవేట్కి వెళ్ళకుండా గవర్నమెంట్ చేతిలో ఉంటాం.
తర్వాత.
నాకు చాలా సంతోషం అనిపించింది. నేను అనుకోలే ఇది గవర్నమెంట్ వాళ్ళు నడుపుతున్నారు ఈ సిద్ధాంతం అని. నేను కూడా ఎవరో ఆ లీజ్ తీసుకొని దాని మీద ఫీజులు తీసుకొని చేస్తూ ఉండి ఉంటారు. తర్వాత నాకు అనిపించింది, చాలా గొప్ప అనిపించింది. గవర్నమెంట్ చెప్పా కదా, గవర్నమెంట్ అంటే మంది, మనం మనమే దీనికి మనమే బాధ్యులు. కాబట్టి చాలా అందంగాను ఆనందంగా ఉంది, చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. గవర్నమెంట్ చేతిలో ఉండటం అనేది ఇది మనం, ఇది మన ఆస్తి. ప్రతి గవర్నమెంట్ రోడ్డు మంది. మనం ఎప్పుడైతే మన బాధ్యత, మనం ఎప్పుడైతే సమాజంలో బాధ్యతలు మాట్లాడుకుంటే మనం అందరం ఆవులు, హక్కులు మాట్లాడుకుంటే పాములు. హక్కు ఆవు పాము చెప్పాం కదా. చాలా సంతోషం వేసింది నా గవర్నమెంట్ ఈ విధంగా చేయగలుగుతున్నారు అంటే. నేను అనుకోలేదు ఇదేదో ప్రైవేట్ వాళ్ళు లీజ్ తీసేసుకొని ఏదో ఇట్లా ఫీజులు తీసుకొని తీసుకుంటున్నారు అనుకున్నాను. ఇప్పుడు అంతా ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ కదా, అది ఎప్పటికీ అంటే వాంఛనీయం కాదు. ఇది నాకు చాలా సంతోషం వేసింది, గవర్నమెంట్ ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే. ఈ ఈ ఊరికే కాదు, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మన బాపట్ల అదృష్టం ఏంటంటే విడిపోయినాక ఆఖరికి తెలంగాణ వాళ్ళకి కూడా ఇప్పుడు సీ బీచ్ అనేది దాని వాల్యూ తెలిసింది. ఇప్పుడు వాళ్ళు చచ్చినట్టుగా ఒక రోడ్డు వేసుకుంటున్నారు, గ్రీన్ ఫే హైవేలో వస్తుంది, ఇప్పుడు ఈపురపాలెం పక్కన వస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం కూడా ఎంతో సంపద, ఎంతో అదృష్టం కలుగుతుంది. కాబట్టి మనకి ఇంక ప్రైవేట్ పరం కాకుండా ఇవన్నీ కూడా గవర్నమెంట్ రిసార్ట్స్ లాగా గవర్నమెంట్ ఇలాంటి వదలం అయితే మనకి దేశానికి మనకి మంచిది. మన డబ్బులు మన దగ్గర ఉంటే మనం ఇంకా అభివృద్ధి చెంది అందరం కూడా ఇంకా ఆర్థికంగా ముందుకు వచ్చి ఆనందంగా ఉంటాం. అనే కాకుండా మన బాపట్లకి చాలా అదృష్టం ఇది, ఇట్లా రాగలగటం నిజంగా నేను అనుకోలే. నేను కరోనా టైంలో సైకిల్ తొక్కుంటూ తిరిగాను. ఆ టైంలో.